Hi friends, movie Korean action movie, మా డాన్ సియో నటించిన movie round up punishment prime వీడియోలో మూవీ ఉంది. ఈ మూవీ తెలుగు లాంగ్వేజ్లో కూడా ఉంది. ఈ హీరో ప్రభాస్తో కూడా నటిస్తున్నారని అప్పుడు ఆ మధ్యలో టాక్ వచ్చింది బాగా. ఆ హీరో ఈ హీరో అంతకుముందు నటించిన త్రీ మూవీస్, ఆ మూవీస్తో కంటిన్యూ ఈ మూవీ కూడా తీశారు. ఆ త్రీ మూవీస్ చూడకున్నా ఈ మూవీ బాగా అర్థమవుతుంది. ఈ మూవీ రన్ టైం ఒక గంట నలభై నిమిషాలు ఉంది. ఫ్యామిలీతో అయితే హ్యాపీగా చూడొచ్చు, నో మసాలా సీన్స్. ఈ మూవీ నేను చూసిన తర్వాత నాకైతే బాగా అనిపించింది. కొంచెం కొరియన్ మూవీస్ బాగా ఇష్టపడే వాళ్ళైతే బాగా నచ్చుతుంది. యాక్షన్ లవర్స్కి అయితే మాత్రం కొంచెం ఇంకా బాగా నచ్చుతుంది మూవీ అయితే. ఫిలిప్పీన్స్లో ఒక యాప్ డెవలపర్ని కొంతమంది చంపేస్తారు. విలన్ వాళ్ళ గ్యాంగుని గ్యాంబ్లింగ్ మార్కెట్, టెర్రరిజాన్ని సపోర్ట్ చేయడం, కిడ్నాప్, మర్డర్, కొరియాని మొత్తం ఆన్లైన్లో కంట్రోల్లో చేస్తాడు. వాళ్ళని ఎలా కనిపెడతారనే స్టోరీ హీరో టీమ్. ఈ మూవీ సౌత్ కొరియాలో చాలా మూవీ హిట్ అయింది. ఈ మూవీ స్టోరీ అయితే అంత ఇంప్రెస్గా ఏమీ లేదు. మూవీలో డ్రామా వచ్చినప్పుడు అంతగా ఏమీ నచ్చినట్టు ఉంటుంది. ఈ మూవీలో డాలీ క్యారెక్టర్ కొంచెం బాగుంటుంది. అతని వల్లనే మూవీ కొంచెం చూడాలనిపిస్తుంది. కొంచెం స్టోరీ మాత్రం రొటీన్గానే ఉంటుంది. మూవీలో ట్విస్టులు ఏమీ ఉండదు. యాక్షన్ సీన్స్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టారు అనిపించింది మూవీ చూస్తే నాకైతే. విలన్ క్యారెక్టర్ కూడా కొంచెం బాగుంటుంది. మూవీలో మాత్రం తెలుగు డబ్బింగ్ కూడా అక్కడక్కడ బాగానే వాడారు, కొంచెం బాగా అనిపించింది అక్కడ. మూవీలో ఒక చోట మాత్రం ఈడు ఎవడ్రా డాలీని చూసి డైనోసార్ లెక్క ఉన్నాడని అంటారు. డాలీకి అయితే ఆ వాయిస్ అయితే బాగుంది. విలన్ని పర్ఫెక్ట్గా చూపిస్తూ హీరోని చూపిస్తూ అక్కడ చేసే ఫైట్ సీన్స్ మాత్రం వేరే లెవెల్లో చూపించారు. చాలా బాగా చూపించారు అక్కడైతే. టెక్నికల్గా మూవీ కూడా చాలా క్వాలిటీగా తీశారు మూవీ. విజువల్స్ సీన్స్ కూడా బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ కూడా బాగుంది మూవీలో. ఎడిటింగ్ కూడా బాగుంది మూవీ మొత్తంలో. ఈ మూవీ ఓవరాల్గా భయ నాకైతే కొంచెం నచ్చింది. ఈ మూవీకి రేటింగ్ నేను ఇచ్చే త్రీ పాయింట్ సెవెన్. ఇలాంటి లేటెస్ట్ అయిన రివ్యూ మీకు తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రివ్యూ మీకు నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేయండి.